హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే vlog స్టార్ట్ చేశానండి. ఈవినింగ్ సాటర్డే evening vlog అండి ఇది. సాటర్డే మా బాబుకి స్నానం చేయటం దగ్గర నుంచి అంటే ఫోర్ ఓ క్లాక్ నుంచి ఇది నేనైతే స్టార్ట్ చేశానండి. ఇక్కడైతే ఇదిగోండి మా బాబుకి అయితే స్నానం చేయించేసాం. స్నానం చేపించేసి శుభ్రంగా తుడిచి పౌడరు క్రీము అయితే రాసి బొట్టు అయితే పెట్టాలండి. ఇక్కడ ఇదిగోండి క్రీమ్ అయితే రాస్తున్నాను. నేను వాడే ప్రోడక్ట్స్ అయితే కనుక మా మాయర్త్ వాడుతున్నానండి. మా మాయర్త్ అయితే బాగుంది అనిపించింది. ఎందుకంటే నేను మా అమ్మాయితో వాడతానికి కూడా జాన్సన్నే వాడుతానేమో కానీ మా బాబుకి స్నానం చేయించే ఆ లేడీ ఏం చేసిందంటే మా అమ్మ అయితే సబ్బే కావాలి మా అన్నారు. సరే సబ్బు అయితే అప్పుడు సబ్బు తీసుకున్నాం. సబ్బు కాకుండా అప్పుడు తర్వాత సరే క్రీము, లోషన్, షాంపూ కూడా మా అమ్మాయి నుంచే తీసుకోవచ్చు, పౌడర్ని అన్ని ప్రోడక్ట్స్ అనుకున్నాను. నేనైతే ఆయిల్ అయితే ఇంట్లోదే మాకు ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ అయితే దొరుకుతుందండి. ఎందుకంటే మా పల్లెటూరు కదా, మా ఇంట్లో స్వయంగా కురిడీలు కురిడీలను తీసుకుని ఆడిస్తారు. ఆయిల్ అయితే అదే రాస్తాను. ఒంటికైతే నలుగు పెట్టేటప్పుడు అయితే వెన్నతో నలుగు పెడతారు, వెన్న రాసి. అది కూడా ఫ్యూచర్ వ్లాగ్స్లో మీకు చూపిస్తానండి, వెన్నతో నలుగు పెట్టడం అయ్యి. ఓకేనండి. ఇక్కడైతే ఇదిగోండి క్రీమ్ అయితే రాయడం అయితే అయిపోతుంది. మా మాయత్త క్రీము, క్రీమ్ అంటే I mean lotion, మా మాయత్త లోషన్ అయితే రాస్తాను. చూడండి మా అబ్బాయి ఎన్ని మెలికలు తిప్పుతున్నాడో నన్ను. ఒక్క మెలిక తిప్పాడండి సరిగా అస్సలు రాయిపించుకోడు. ఓహో నేను తిరగబడిపోతాను నేను తిరగబడిపోతాను అంటే వాడికి ఏదో చెప్తూ పాటలు పాడుతూ బుజ్జగిస్తూ అలా తీసుకుని మొహానికి అవన్నీ బాడీకి రాయాలి. బ్యాక్ని అయితే బాగానే రాసుకుంటాడండి, ఫ్రంట్ అస్సలు రాయించుకోడు. అది కూడా చూడండి చూడండి ఎలా తిరిగిపోతున్నాడు. చాలా అంటే చాలా మాకైతే ఇంకా నవ్వొస్తూ ఫన్నీగా ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కూడా బాబుకితో ఇలా ఆడుకోవడం. ఓకేనండి, మీరు కూడా ఇలాగే ఉంటారా? మీ పిల్లలు కూడా ఇలా రాయిపించుకొని ఓ తిరిగేస్తూ ఉంటారా? బోర్ల పడడం వచ్చిన తర్వాత అండి అస్సలు ఫ్రంట్గా పడుకుంటలేదు. ఎప్పుడు బోల్రాగానే ఉంటాను నేను, బోల్రాగానే ఉంటాను. అది అసలు రాయిపించుకోండి నా చేత. నేను జాగ్రత్తగా పౌడర్ అవన్నీ చూసుకుంటూ అని పిలుచుకుంటూ మాట్లాడుతూ నేను ఎలా తీస్తాను అలా పడిపోతాడు, నేను ఎలా తీస్తాను అలా పడిపోతాడు. అస్సలు చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు మా అబ్బాయి కనపడ్డా అనమాట. చిన్నపిల్లలందరూ ఇలాగే ఉంటారు కదా, భలే నవ్వు వస్తుంది నాకైతే. ఏంట్రా బాబు ఇంతలా పడిపోతావు, అస్సలు రాయిపించుకోడు. బొట్టు అయితే చెప్పక్కర్లేదు, మా బొ ఆ బొట్టు ఎలా వస్తుందో మాకే తెలియదు. ఎంతలా పట్టుకుని పెట్టినా అది అష్టవంకర్లు తిప్పేస్తాడు దాన్ని అట్టుకుని.
బొట్టు పెట్టడం పెద్ద టాస్క్ కింద ఉంటుంది వాడితో, అందుకని చిన్న చిన్న బొట్టులే పెడతాం. అసలు కొట్టేసుకుంటే రెండు కాళ్ళు రెండు కొట్టేస్తాడు ఇలాగ మనం పెడుతున్నామంటే. ఇంకా అసలు మనకు దెబ్బలు తగిలేయాలి తగలాల్సిందే అంతే. మనకు దగ్గరగా ఉన్నామంటే పొట్ట టపా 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 తినేస్తాడు. ఇదిగోండి నేనైతే బొట్టు పెట్టి కాళ్ళకి కూడా పెట్టేసి దానిపైన పౌడర్ రుద్దానండి. ఎందుకంటే అది పోకుండా ఉండడానికని పౌడర్ అయితే రుద్దుతూ ఉంటాం బొట్టు పెట్టిన చోట. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నదే. బొట్టు అయితే పెట్టేశానండి, అయిపోయింది. ఇప్పుడైతే మా వాడు మీకు హాయ్ చెప్తాడు చూడండి లేచి. మర్చిపోయిన షర్ట్ వేయాలి కదా, షర్ట్ కూడా తెచ్చి వేసేస్తానండి వాడికి. డ్రాయర్ వేసాను. ఎందుకు డ్రాయర్ ఎందుకు వేసానంటే రోజు డ్రాయర్ అయితే వేయను, మామూలుగానే చేపిస్తాను, కానీ వీడియో కోసం అని డ్రాయర్ వేసాను. న్యూడ్గా అయితే పిల్లల్ని అయితే చూపించకూడదండి. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే కనుక పిల్లల్ని న్యూడ్గా స్నానం చేయించడం కానీ అలా చూపించకూడదండి. కింద ఖచ్చితంగా కవర్ చేసే ఉండాలి. నేను అయితే ఒక వీడియో చేస్తానండి, మా ఒక మా మేనల్లుడు కలెక్టర్ అయ్యాడనే విషయం. అందులో అయితే నాకు అది యూట్యూబ్ అయితే డిలీట్ చేసిందండి. చాలా అయితే చాలా బాధపడ్డాను. ఎందుకంటే తను ఆడ అన్నప్రాసన లాగండి, అది అన్నప్రాసన వీడియో. అప్పుడైతే చాలా అయితే చాలా బాధపడ్డాను. నాకు అప్పుడు తెలియదు న్యూడ్గా చూపించకూడదని కొత్తగా స్టార్ట్ చేయడం వల్ల. అది అది చే డిలీట్ అయిన తర్వాత యూట్యూబ్ మనకి మెసేజ్ పెడుతుంది కదా, ఈమెయిల్ ఇస్తుంది కదా, మెయిల్లో అయితే చదివాను న్యూడ్గా ఉండాలి డిలీట్ చేస్తారన్నారని. అప్పుడైతే చాలా అంటే చాలా బాధపడ్డాను. అందుకే అప్పటి నుంచి చాలా కేర్ తీసుకుంటాను. పిల్లల్ని మాత్రం న్యూడ్గా అయితే చూపించను, ఖచ్చితంగా అయితే కవర్ చేసి మనం ఆ డ్రాయర్ వేసి ఖచ్చితంగా అయితే చూపించాలి. అందుకే డ్రాయర్ వేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ మా వాడు హాయ్ చెప్తున్నాడు. అల్లరి పిల్లడు చూడండి ఎంత ఎలా పెట్టుకున్నాడు నోట్లో. మనం బట్టలు వేస్తే చాలండి ఇంకా నోట్లో పెట్టేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది బొటన వేలుతో చాలా భలే తిప్పి పెడతాడండి. అది కూడా వాడికే వచ్చి మనకు రాదు. భలే అనిపిస్తుంది వాడికి అప్పుడైనా తెలిసిపోయినాయి ఈ క్లాత్ ఇలా పెట్టి నోట్లో పెట్టుకోవాలని తెలిసిందా అనిపిస్తుంది. మీకోసం ఎలా అయితే చూపిస్తున్నాను కానీ మామూలుగా పెట్టిన వెంటనే తీసేస్తూ ఉంటాను, ఎందుకంటే అలవాటు అయిపోతే ఇంక మళ్ళీ వదలరు కదా చిన్నపిల్లలు, అందుకని ఇంకా తీసేస్తూ ఉంటాను. దా తీసుకెళ్ళి బట్టలు దోపేస్తూ ఉంటాను. అసలు క్లాత్ దగ్గరికి రానివ్వను. ఏ మనం ఎంత జస్ట్ కనురెప్ప అలా వేసిలాగా ఇలా తీసేస్తారండి వాడు, చాలా ఇంటెలిజెంట్. ఇదిగోండి ఇదైతే మా ఊయల, ఊయలకైతే ఇది కట్టాను. దాన్ని ఏమంటారు నాకు అర్థం కావట్లేదు, టాయ్ అంటాను నేనైతే. ఇంకా తిరిగేది అదేమో తిప్పడానికి అయితే లేదు, దగ్గరికి కట్టేశారు. అప్పటి నుంచి ఇద్దాం కుదరట్లేదు, పైగా తిప్పినా అది తగిలేస్తుంది అనమాట. కొంచెం వెడల్పుగా ఉండాలి అది. ఇదిగోండి ఉయ్యాలలో వేసి చక్కగా ఊపుతూ ఉంటే చూస్తూ ఉంటాడు. అలా చేసినప్పుడల్లా ఇంకా ఊపుతూ ఉండాలి. ఒక్కొక్క దానికి ఒక క్లాత్ కట్టేసి మా అమ్మగారు లాగుతూ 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 ఊపుతూ ఉంటారు అనమాట దగ్గరికి దూరానికి.
వాడితో అయితే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ నిద్ర పుచ్చేసాను. అలా అయితే వాడు నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత ఇదిగో మా ఇంట్లో మా అమ్మగారు అయితే పొయ్యి మీద వంట చేస్తారండి. మ్యాక్సిమం పొయ్యి మీద వండుతారు అన్నం అయితే. కూరలు అయితే గ్యాస్ మీద వండుతారు కానీ అన్నం వండేసారు, నీళ్ళు కాచేసారు. ఇదిగోండి కుక్కర్లో కూర నేనే వేస్తున్నాను. ఇది కుక్కర్లో ఉల్లిపాయలు అయితే వేపుతున్నాం. నెక్స్ట్ ఇవాళ అయితే మాది చిక్కుడుకాయ కూర. మీ కూర ఏంటో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనండి, చిక్కుడుకాయ కూర అయితే ఉడికిపోయింది. ఇలాగైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ బాయ్. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.